హాయ్ పిల్లలు, ప్రైజ్ the lord. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు స్టోరీ చెప్పుకుందాం. ఒక ఊర్లో ఒక చిన్న బాబు ఉన్నాడనమాట. ఆ బాబు పేరు జోసెఫ్. జోసెఫ్ చాలా గుడ్ బాయ్. పేరెంట్స్ మాట వింటాడు, ఏసైకి ప్రేయర్ చేసుకుంటాడు, చర్చ్కి రెగ్యులర్గా వెళ్తాడు, బైబిల్ చదువుకుంటాడు. సో చాలా గుడ్ బాయ్ అనమాట. అయితే జోసెఫ్ 5th క్లాస్లో నుంచి 6thకి వెళ్తున్నాడు. 5th class 6th క్లాస్లో మధ్యలో ఏముంటుంది? సమ్మర్ హాలిడేస్ ఉంటాయి. సమ్మర్ హాలిడేస్లో మనం ఏం చేస్తాం? చాలా ఎంజాయ్ చేస్తాం. లైక్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, చాలా వాటర్తో ఆడుకుంటాము, ఇంకా చక్కగా ఏసీ చేసుకుని పడుకుంటాము, ఎక్కువ మ్యాంగోస్ తినొచ్చు, చాలా ఎంజాయ్ చేస్తాం సమ్మర్ హాలిడేస్లో. అయితే సమ్మర్ హాలిడేస్ వస్తాయనుకో, మనకి ఏమొస్తుంది? VBS కూడా స్టార్ట్ అయిపోయింది. VBSలో మనకి ఏమేమి ఉంటాయి? సాంగ్స్ ఉంటాయి, యాక్షన్ సాంగ్స్, స్టోరీస్, గేమ్స్. గేమ్స్లో మనం ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకోవచ్చు, ఎక్కువ కంఠస్థ వాక్యాలు చెప్పి మనం ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకోవచ్చు, స్నాక్స్ ఇస్తారు, చాలా ఎంజాయ్ చేస్తాం VBSలో. అలాగే జోసెఫ్ కూడా ఒకసారి VBS start అయింది. VBSలో జోసెఫ్కి స్నాక్స్ ఇచ్చారు. అయితే జోసెఫ్ స్నాక్స్ తన దగ్గర పెట్టుకున్నాడు. మనం ఇంటికి వెళ్ళాక మమ్మీ వాళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా అని చెప్పి జోసెఫ్ తన దగ్గర స్నాక్స్ పెట్టుకున్నాడు. కానీ జోసెఫ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఆ స్నాక్స్ తినేశారు. పాపం జోసెఫ్ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తున్న సండే VBS నుంచి ఇంటికి వెళ్తున్నప్పుడు జోసెఫ్, అరే నా దగ్గర స్నాక్స్ ఎవరికైనా కావాలా అని అడిగాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్, అవునరా మాకు నిజం కొంచెం ఆకలి అవుతుంది, కొంచెం ఇస్తావా అని అడిగాడు. అప్పుడు జోసెఫ్ తన దగ్గర ఉన్న స్నాక్స్ని అందరికీ షేర్ చేశాడు. ఇలాగే ఒక సంఘటన బైబిల్లో ఏం జరిగిందంటే, యేసయ్య 5 రొట్టెలు 2 చిన్న చేపల్ని 5000 పురుషులకి పంచాడు. ఓన్లీ పురుషులే 5000 అయి ఉంటే ఇంక మరి స్త్రీలు ఎంతమంది ఉంటారు కదా. అలాగే ఏమైందంటే, యేసయ్య అందరికీ వాక్యం చెప్తున్నాడు. అయితే వాక్యం చెప్తుంటే అందరు జాగ్రత్తగా వింటున్నారు. ఎవరికి పాప యేసయ్య మాటలు వింటుంటే ఎవరికి ఆకలేయలేదు. అలా యేసయ్య అలా వాక్యం చెప్పుకుంటా 3 డేస్ అయింది. 3 డేస్ యేసయ్య అంతే వాక్యం చెప్పాడు. అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోతున్నారు. అప్పుడు యేసయ్య శిష్యుల్ని పిలిచి, లేదు నేను ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళు చాలా రోజులు 3 డేస్ నుంచి నా వాక్యం శ్రద్ధగా వింటున్నారు, వాళ్ళకి నేనే ఒకటి పెట్టే పంపిస్తాను అన్న. అప్పుడు శిష్యులు అన్నారు, యేసయ్య ఇక్కడ అసలు ఎక్కువ ఇంతమందికి మనం ఫుడ్ తేలేమంటే దేవుడు ఏదో ఒక ఆశ్చర్యక్రియం చేస్తారు చూడండి అని చెప్పారు. అప్పుడు పేతురు అంకుల్ వెళ్ళాడనమాట, ఎక్కడైనా ఫుడ్ ఉందేమో అని. అప్పుడు ఒక చిన్న బాబు వచ్చి, అంకుల్ నా దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి, ఇవి తీసుకెళ్ళి యేసయ్యకి ఇవ్వండి అని చెప్పాడు. అప్పుడు అంకుల్, పేతురు అంకుల్, ఈ రెండు ఈ వీటితో ఏసయ్య ఏం చేస్తాడు? సరే అని చెప్పి పేతురు అంకుల్ ఆ ఫుడ్ చిన్న బాబు ఇచ్చిన ఫుడ్ తీసుకొని ఏసయ్య దగ్గరికి వెళ్ళాడు. ఏసయ్య ఆ రెండింటిని తండ్రికి ప్రేయర్ చేసి చాలా అక్కడున్న వాక్యం వింటున్న అందరికీ ఏసయ్య ఆ ఫుడ్ పెట్టారు. ఫుడ్ చాలా ఇంకా 12 గంపలు మిగిలిపోయినాయి. వాళ్ళు హ్యాపీగా తిన్నారు. ఇంకా చాలా ఇంటికి కూడా తీసుకెళ్లారు. సో పిల్లలు, ఇది స్టోరీ.